హాయ్, హలో, నమస్తే, welcome to S V farms. Hi cock stars, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మన SV FARMS మీ ముందుకు వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మీరు ఈ సంక్రాంతికి ఒక పెద్ద మ్యాచ్ ఆడాలని చూస్తున్నారా? లేక ఒక మంచి తూర్పు జాతి రిచ్ వాటం పుంజును బ్రీడర్గా మీ ఫామ్లో పెట్టుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. ఒక మంచి టాప్ క్వాలిటీ గల బ్రీడర్ అండ్ ఫైటర్ మీ ముందుకు తెచ్చాను. ఇది మన దగ్గరే ఉంది ఒక వన్ ఇయర్ నుంచి. దీన్ని మన ఫామ్లో ఇంతవరకు బ్రీడర్గా ఉపయోగించాము. అలాగే ఈ పుంజు వచ్చేసి ఒక యాభై వేలకు పందెం కొట్టింది. అలాగే మన ఫామ్ని ఇప్పటివరకు బ్రీడర్గా ఉంచుకున్నాం. అలాగే ఈ పుంజు చాలా బాగా తప్పిన చేస్తుంది, చాలా ఫాస్ట్గా తప్పిన చేస్తుంది, అలాగే తప్పించుకొని కొడుతుంది. ఇంకా ఈ పుంజు వివరాలకు వెళ్తే భీమవరం తూర్పు జాతి రిచ్చివాటం పుంజు. ఇది ఆల్రెడీ యాభై వేలకు పందెం కొట్టింది. బ్రీడర్గా ఎక్సలెంట్గా పనికొస్తుంది ఒక పెద్ద ఫామ్కి. అలాగే దీని హైట్ చూసుకున్నట్లయితే ఇరవై మూడు, వెయిట్ చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ నుంచి నాలుగు కిలోల వరకు ఉంటుంది. ఏజ్ చూసుకున్నట్లయితే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల వరకు ఉంటుంది, అంటే నియర్లీ టూ ఇయర్స్ ఉంటుంది. అలాగే చాలా మంచి తప్పని గల పుంజు అనమాట. అలాగే మా అడ్రస్ చూసుకున్నట్లయితే SV FARMS, Rayachoti, Annamayya district. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు, గుంటూరు, తిరుపతి ఈ వైపులకైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం. ఇంకా ఈ పుంజు తప్పనిలో విషయానికి వస్తే మీకు ఎటువంటి డౌట్ లేదు. ఇంతవరకు ఈ పుంజును మన ఫామ్లో బ్రీడర్గా వాడడం. చాలా మంచి తప్పని గల పుంజు, చాలా ఫాస్ట్ తప్పని చేస్తుంది. అలాగే తప్పించుకొని కూడా ఆట ఆడుతుంది. ఒక సంక్రాంతికి ఒక పెద్ద పందెం వేసుకోవచ్చు. అలాగే మీకు ఒక మంచి బ్రీడర్గా కావాలంటే ఇక్కడ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చాలా మంచి ఫాస్ట్ తప్పని గల పుంజు. అలాగే ఈ పుంజు ధర చూసుకున్నట్లయితే ఇరవై వేల రూపాయలండి. చాలా మంచి రీజనబుల్ ధర, చాలా అందుబాటులో ఉన్న ధర అనమాట. మంచి బ్రీడర్స్ ఇప్పుడు నలభై యాభై వేలు పెడితే కానీ దొరకట్లేదు. కాబట్టి మనం ఆల్రెడీ మనం బ్రీడర్ తీసుకున్నాం కాబట్టి మనం ఇరవై వేల రూపాయలకి పెడుతున్నాము. ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా అన్న నెంబర్ డిస్ప్లేలో స్క్రీన్ మీద ఇస్తాను, మీరు కాల్ చేసి మాట్లాడండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తాము. చాలా మంచి పుంజండి. ఇంతగా ఎందుకు చెప్తున్నామంటే ఆల్రెడీ మన దగ్గర నుంచి వన్ ఇయర్ దగ్గర నుంచి మన దగ్గరే ఉంది. చాలా మంచి పుంజు, చాలా మంచి క్వాలిటీ గల అవుట్పుట్ కూడా ఇచ్చింది మనకి. ఆల్రెడీ ఒకసారి యాభై వేలతో పందెం కొట్టింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరన్నా నచ్చి తీసుకోవాలంటే ఆ నెంబర్ కాల్ చేయండి. టైం పాస్ మాత్రం దూరంగా ఉండండి. Thank you friends, thank you so much. జై హింద్, జై భారత్, వందే మాతరం. మీ SV FARMS.